నా రాస్తున్నాలే. ఏం పేరు? శృంగ వృద్ధిక వారి కుటుంబీకులు ఇరవై ఒక్క రూపాయి విరాళంగా సమర్పించినారు. ఆ చెప్పండమ్మా. కొత్త సుబ్బయ్య సుప్తం రాణి వంద రూపాయలు.
సమర్పయామి. ఓం భద్రం కర్ణేభ్యో దేవాః
హలో హలో.
స్థిరైరంగైస్తుష్టువాంస
జౌల వంద రూపాయలు.
బాబు రోప్ పార్టీ వాళ్ళు ఇక్కడ రావాలి. రోప్ పార్టీ గారు ముందు ఫార్వర్డ్ కావాలి. గణేష్ ముందు ఫార్వర్డ్ కావాలి. రోప్ పార్టీ,
ఇట్లా పంపించండి బాబు. అన్నా అటు పంపించేసి అన్నా.
రోప్ పార్టీ ఇక్కడ రావాలి. రోప్ పార్టీ అందరూ ఫార్వర్డ్ కదా ఇక్కడ.
కొద్ది వెనకకు రావా, కొద్ది వెనకకు రావా, కొద్ది వెనక్కి రా.
Q one, Q two, Q three pushing parties కూడా మీ మీ పాయింట్లలో ఉండాలి.
హాయ్ హలో గురుగారు వెనకకి వెళ్ళకపోయినా.
Q one, Q two, Q three pushing parties. Veeraswamy ఒకసారి స్క్రీన్ తీసుకురా.
జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ భగవాన్ కి. భక్తులారా, వినాయకుని గుడి వైపున దర్శనం దారుంది. దయచేసి భక్తులందరూ లైన్లో రాగలరు. శ్రీ వినాయక నిమజ్జనము.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు
Q one pushing party Ravinder. Ravinder ఎక్కడ? Q one pushing party.
ఈరోజు మనం ఇక్కడికి వచ్చాం కదా, మీకు ఎలా అనిపించింది? మీ మాటల్లో చెప్పండి.
సనాతనమైనటువంటి ధర్మంలో ఎంతో విశేషవంతమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి మన భాగ్యనగరంలోని ఖైరతాబాద్లోని సప్తముఖ మహాగణపతి వారి యొక్క సన్నిధానంలో మనమున్నాం. ఎంతో విశేషవంతమైనటువంటి ప్రఖ్యాతి కలిగినటువంటి ప్రదేశంగా ఖైరతాబాద్ వినాయకుడికి ఒక ప్రశస్తవంతమైనటువంటి చరిత్ర నేపథ్యం ఉంది. గత డెబ్బై సంవత్సరాల క్రితం ప్రశస్తవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉభయ ఆంధ్ర రాష్ట్రం ఆనాడు ఉన్నటువంటి సందర్భంలో నేను అనుకుంటాను, మహోన్నతంగా నెల రోజుల పాటు జరిగే మహోన్నతమైనటువంటి వేడుకలకి శ్రీకారం చుట్టింది. ఈరోజు ప్రపంచ దేశాల్లోనే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే వినాయకుడి గురించి మాట్లాడుకుంటే ఖైరతాబాద్లోని వినాయకుడి గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. అంత ప్రశస్తవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈనాడు సప్ సప్తముఖ మహాశక్తి గణపతిగా సుమారు డెబ్బై అడుగుల యొక్క విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో ఆ విఘ్ననాయకుడు గణనాయకుడు వేంచేస్తూ ఉన్నాడు. భాగ్యనగర ప్రజలకే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా, తెలుగు వాళ్ళందరికీ కూడా, మన వాళ్ళందరికీ కూడా మంచి జరగాలన్నటువంటి సంకల్పాన్ని Brahmapathamm కృష్ణమాచార్య ఈరోజు కోరుకున్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి, లోక కళ్యాణం జరగాలి, మనకున్నటువంటి ఈ ప్రకృతి విపత్తులు ఏవైతే ఉన్నాయో అవి తప్పిపోవాలని మనపూర్వకంగా స్వామివారి యొక్క సన్నిధానంలో మీరు కోరుకోవడం జరిగింది. ఈ ప్రశస్తవంతమైనటువంటి ప్రదేశానికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానంగా ఈరోజు రావటం చాలా ఆనందదాయకమైనటువంటి పరిస్థితిగా నేను భావిస్తూ ఉన్నాను.
Pushing party Anil, P C Anil.